ఏం చేస్తున్నావు?
ఇగో బట్టలు పిండుతానా.
బట్టలు పెడుతున్నావా?
Hi friends, welcome back to our channel Mounika family vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. సో ఇప్పుడైతే మేము స్నానాలు చేసి అయితే ఇదిగోండి బట్టలు అయితే పిండుతున్నాం. మా లడ్డు పాప అయితే పడుకుంది. ఆమెను పడుకోబెట్టి అయితే నేను బట్టలు అయితే పిండుతాను ఫ్రెండ్స్. లేచే వరకు
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం బట్టలు పెడుతుంటే ఇక్కడ అంత పాకురు ఉంది. అంత 3 రోజుల బట్టి సీరియల్ వర్షం పడుతుంది కదా, అంత పాకురు వచ్చింది, నాసు వచ్చింది. సో బట్టలు పెడుతుంటే ఆ బట్టలకంతా నాచు అనేది అంటుతుంది, అంతా అంటుతుంది.
బట్టలకంతా అంటుతుంది కింద మొత్తం.
ఎందుకంటే మరి ఎండ కొడుతుంది కదా, మరి బట్టలు చాలా ఉన్నాయి, అందుకే పిండేస్తుంది. సో మా పాప యూనిఫామ్ చూడండి, స్కూల్ యూనిఫామ్, ఆ వైట్ యూనిఫామ్ పిండింది.
సో ఇప్పుడైతే మేము బట్టలు పిండేసినాక బ్లౌజ్ అయితే కుట్టాలి ఫ్రెండ్స్. ఒకటే ఆమె లేచే వరకు కుట్టుడు అవుతుందా?
అయితే
బ్లౌజ్ కుట్టినాకనైతే మామూలు స్కూల్ కాడికి అయితే పోయి రావాలి. ఆమె బాక్స్ అయితే తీసుకోలేదు ఫ్రెండ్స్, మధ్యాహ్నం తీసుకురమ్మని అయితే చెప్పింది. సో ఇప్పుడు ఈ పని అంతా అయిపోయినాక నేను బ్లౌజ్ అయితే కుట్టాలి తొందర తొందరగా. కుట్టినాక మామూలు స్కూల్ కాడికి పోయి ఆమెకు బాక్స్ ఇచ్చి అన్నం తినిపించి రావాలి.
తను బాక్స్ ఇస్తేనే పోతా అన్నది స్కూల్కు. సో తనకి 1 లోపు బాక్స్ తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి దాన్ని తినిపించి తను రావాలి.
రోజు పొద్దున్నే నేను పోను అంటది,
రోజు పొద్దున్నే స్కూల్కి పోవడానికి బద్దకిస్తా అంటది. నేను పోను, నేను లేవను, నేను ఈరోజు ఇంటికాడ ఉంటా అంటది. కానీ మరి రెడీ చేయగానే వ్యాన్ వస్తుందని చెప్పేసి త్వర త్వరగా పెట్టేసి తీసుకెళ్తా అంటది.
రెడీ చేసినాక పోతూనే ఉంటుంది ఇక.
నేను దింపొస్తా అంటే కూడా నేను వ్యాన్కే వెళ్తాను, ఏమొద్దని అంటది.
హాయ్ చెప్పు,
హాయ్ హాయ్, నువ్వు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్ చెప్తా.
హాయ్ చెప్పు. పిల్లలు.
ఇలా క్లాస్ రూమ్లో ఇటు పడతాను.
వాళ్ళ అగో బొమ్మ బొమ్మ, ఇగో బొమ్మ పట్టుకో.
Hi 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 Nani hi, ఇగో హాయ్ హాయ్.
హాయ్. సో ఇప్పుడైతే మేము మా అమ్ములకి లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసి ఆమెకైతే అన్నం తినిపించి వచ్చేటప్పుడు అయితే ఆమె వాటర్ బాటిల్ అయితే మూత పగిలిపోయింది ఫ్రెండ్స్. వాటర్ బాటిల్ తీసుకుందామని 10 రూపీస్ బజార్కి అయితే వెళ్ళినాం. ఇదిగోండి వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాం. ఇదైతే కర్రీ బాక్స్, ఇలాంటిది ఒకటి ఉన్నది కానీ అది చిన్నగా ఉన్నది, కొంచెం పెద్దగా ఉన్నది అనేసి ఇది తీసుకోమన్నాడు మా ఆయన అయితే. ఇదిగోండి బ్యాంగిల్స్, మరి అడ్డుపాప అయితే మొత్తం తీసేస్తుంది.
ఇప్పుడు 15 ఆగస్టు దగ్గరకు వస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకని గాజులు తీసుకోవడం జరిగింది పాపకు.
జనమందిరం దగ్గరకు వస్తుంది కదా, ఇక ఆమెకైతే ఇవి తీసుకున్నా. ఇవి ఇగో ఈ చిన్న పాపకు తీసుకున్నా ఫ్రెండ్స్. ఇగోండి టిక్లీ ప్యాకెట్స్, ఇవి 2 క్లిప్పులు అయితే తీసుకున్నా. ఒక వాటర్ బాటిల్ తీసుకుందామని పోయి ఇవన్నీ అయితే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. మా ఆయన పోతేనైతే ఒకటే వాటర్ బాటిల్ పట్టుకొని అయితే వచ్చేటోడు. నేను పోయినా కాబట్టి ఇక బిల్ ఎక్కువనే అవుతుంది. ఇదిగోండి స్పూన్ కూడా తీసుకొచ్చిన.
ఈరోజు గురువారం ఫ్రెండ్స్, ఇక్కడ అంగడి అనేది జరుగుతుంటుంది. మేము ఈరోజు అంగడికి వెళ్తాం. ఇప్పుడు పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పాపతో పాటు తీసుకొని అంగడికి వెళ్తాం.
కూరగాయలు అయితే తీసుకొచ్చుకోవాలి ఫ్రెండ్స్.
సంతలో కూరగాయలు తీసుకెళ్ళాలి.
మా అమ్మలు వచ్చినాకనైతే అంగట్లకైతే పోయేస్తాం. ఇప్పుడైతే ఇగో నేనైతే బ్లౌజ్ అయితే కుట్టేసిన ఫ్రెండ్స్. ఇంకా అల్లం ఎల్లిగడ్డ అయితే తీసుకొచ్చిన, ఎల్లిపాయలు అయితే నైట్ పొట్టు తీసిన, అల్లం అయితే పొట్టు తీయాలి ఇంకా. ఇప్పుడైతే ఆ పని చేద్దాం మా అమ్మలు వచ్చే వరకు. ఓకేనా? మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు ఇక్కడ, బాయ్ బాయ్ చెప్పు,
బాయ్ చెప్పరా నాని, ఏ డాడీ బాయ్ చెప్పు, హాయ్ అను, బాయ్ అను, ఏ నాని.
Bye bye friends.